వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఈ మధ్య అంబటి రాంబాబు నిన్న మన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, ట్రెక్కింగ్ చేశా, డ్యాన్స్ చేశా, ప్రజలకు సేవ చేశా, కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెడితే జైలుకి కూడా వెళ్తా అంటూ వాగిన వాగుడు చూసాం. ప్రజలు ఒకటి గమనిస్తే, ఎవరైతే వాళ్ళ ప్రెస్ మీట్లు పెట్టి బెంకాలు పోతూ గొంతు పెంచి మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ లిక్కర్ స్కామ్లో భాగం ఉంది. స్కాముల్లో భాగం లేని ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా మాట్లాడటంలా వాళ్ళకి అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి ప్రజలను దోచుకున్న తీరు వాళ్ళకి అవగతమైంది. ఈ దోపిడీ ముఠాతో మనకెందుకంటే వాళ్ళంతా గమ్మునుండిపోయారు. ఎవరైతే జగన్ రెడ్డి స్కాములో భాగస్తులయ్యారో, జగన్మోహన్ రెడ్డితో పాటు ఎవరైతే దోచుకున్నారో వాళ్ళు మాత్రమే మైకుల ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళు ఈ మధ్య ఎగిరెగిరి పడుతున్నాడు అంబటి రాంబాబు. ఆ అంబటి రాంబాబు కూడా మద్యం స్కామ్లో వాటా ఉంది. ఎంత దోచాడు ఏంటనేది సిట్ త్వరలో తేల్చబోతా ఉంది. ఆ అంబటి రాంబాబుతో పాటు ketireddy venkata ramanareddy, మార్నింగ్ స్టార్, ఆయన పాత్ర కూడా ఉంది. అలాగే తణుకు మాజీ ఎమ్మెల్యే కారుమూరి నాగేశ్వరరావు టీడీఆర్ బాండ్లో కుంభకోణం చేశాడు, మద్యం స్కామ్లో కూడా కుంభకోణం చేశాడు. ఇంకొక వ్యక్తి బొత్స సత్యనారాయణ మేనల్లుడు, కోడికత్తి డ్రామాలో డైరెక్టర్. కోడికత్తి సీను చేత ఆ కార్యక్రమాన్ని చేపించింది. కోడికత్తి ఎపిసోడ్కి సూత్రధారి ఆ సీను. ఆ సీను అనేవాడు బొత్స సత్యనారాయణకి మేనల్లుడు. ఈ నలుగురు ప్రముఖ పాత్ర ఉంది స్కామ్లో. ఇదొక తరహా దోపిడీ. కమిషన్ల పేరిట రాజ్ కేసిరెడ్డి లాంటి వాళ్ళు దోచుకుంటే, ట్రాన్స్పోర్ట్ పేరిట వీళ్ళు దోచుకున్నారు. మద్యం ట్రాన్స్పోర్ట్ పేరిట కూడా ముఠా. సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నాడు అంబటి రాంబాబు. జగన్మోహన్ రెడ్డి చీప్ లిక్కర్ తయారు చేసి ప్రజలకు అమ్మితే ఆ చీప్ లిక్కర్ని ట్రాన్స్పోర్ట్ చేసి వందల కోట్లు సంపాదించాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అలా దోచుకుంటే ఈ దండుపాళెం బ్యాచ్ మద్యం రవాణాలో కూడా దోచుకుంది. వీళ్ళు ఇంకా సిగ్గు లేకుండా మైకుల ముందు వచ్చి మాట్లాడుతున్నారు. అంటే మేము ఏం మాట్లాడినా ప్రజలు వింటున్నారులే, మా దోపిడీ గుట్టు తెలియదులే అనుకుంటున్నారు వీళ్ళు. నోటికి వచ్చినట్టు మాట్లాడతాం. వీళ్ళకి తెలుసు సిట్టు దర్యాప్తు చేస్తా అంటే మన బ్రతుకులు కూడా రోడ్డు మీద పడతాయి, మనం కూడా అరెస్ట్ నుంచి తప్పించుకోలేము, మనం చేసిన దోపిడీని సిట్టు పసిగట్టింది అని చెప్పి అర్థమయ్యే వాళ్ళు ఇవాళ ప్రభుత్వం మీద కారు కోతలకు వస్తున్నారు. రేపు అరెస్ట్ అయిన తర్వాత మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించాం కాబట్టే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారని చెప్పుకోవడానికి ఈ దిక్కుమాలి మంద దిక్కుమాలి ప్రయత్నాలు చేస్తున్నారు. మద్యం సరఫరా ఆర్డర్ల జారీ ద్వారా వేల కోట్ల ముడుపులు కొల్లగొట్టిన వైకాపా ముఠ ఏపీఎస్బీసీఎల్ డిపోల నుంచి ప్రభుత్వ దుకాణాలకు మద్యం రవాణాలోనూ మరో భారీ కుంభకోణానికి పాల్పడింది. దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్టుగా వైకాపా ముఖ్య నేతల పలువురు 2-3 జిల్లాలను వంతులేసుకుని మరీ దోచుకున్నారు. కొందరు నేతలు వారి సంస్థల పేర్లతోనే ఈ దందా నడిపించగా మరికొందరు బినామీలను ముందు పెట్టి వ్యవహారం కానిచ్చారు. వైకాపా కీలక నేత బొత్స సత్యనారాయణ మేనల్లుడు, విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు మాజీ MLA Dharmavaram good morning star Vaikapa incharge Kethireddy Venkataramireddy, మాజీ మంత్రి డిస్కో డ్యాన్సర్ అంబటి రాంబాబు వారి బినామీ సంస్థలతో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తనయుడు గత ఎన్నికల్లో ఏలూరు లోక్సభ స్థానం నుంచి వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన కారుమూరి సునీల్, చిత్తూరు వైకాపా ఇన్ఛార్జ్ ఎర్రచందనం స్మగ్లర్ విజయానంద రెడ్డిలు వారి సొంత సంస్థల పేరట దోపిడీకి తెగబడినట్లు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో తేలింది. వీరంతా కలిసి 250 కోట్ల రూపాయలు దోచుకున్నట్టు వెల్లడైంది. ఈ కుంభకోణంపై 1-2 రోజుల కేసు నమోదు చేసి సిట్టుకు అప్పగించనున్నారు. ఆ కేసులో వీరందరినీ నిందితులుగా చేర్చే అవకాశం ఉంది. వైకాపా హయాంలో ఏపీఎస్బీసీఎల్ డిపోల నుంచి ప్రభుత్వ దుకాణాలకు మద్యం సరఫరా చేసే రవాణా కాంట్రాక్ట్ను తొలుత జిల్లా స్థాయిలో జాయింట్ కలెక్టర్ల నేతృత్వంలోని కమిటీ నిర్ణయించేది. ఎంపిక చేసిన సంస్థలకు ఒక్కో మద్యం కేసుకు 13 రూపాయల చొప్పున చెల్లించేవారు. ఈ విధానం దోపిడీకి అనుకూలంగా లేదని భావించిన వైకాపా ముఠా రవాణా కాంట్రాక్ట్ను కేంద్రీకృతం చేసింది. ఏపీఎస్బీసీఎల్ స్థాయిలోని కాంట్రాక్ట్ ఎంపిక జరిగేలా నిబంధనలో మార్పులు చేయించింది. రాజ్ కేసిరెడ్డి, తూగేకల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి ఇద్దరు కలిసి వారి ముసుగు సంస్థ అయిన సిగ్మా లాజిస్టిక్స్ను తెరపైకి తీసుకొచ్చి కాంట్రాక్ట్ దక్కేలా చేసుకున్నారు. అది కూడా ఒక్కో మద్యం కేసుకు 34 రూపాయల చొప్పున చెల్లించేలా ఒప్పందం చేయించుకున్నారు. ఇలా ఒక్కో మద్యం కేసు రవాణాపై 21 రూపాయల చొప్పున లబ్ధి పొందారు. ఏపీఎస్బీసీఎల్ సిగ్మా లాజిస్టిక్స్కు 450 కోట్ల రూపాయలు చెల్లించింది. సిగ్మా లాజిస్టిక్స్ ముసుగులో మద్యం రవాణా కాంట్రాక్టును చేతిలోకి తెచ్చుకున్న రాజ్ కేసిరెడ్డి, ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డిలు సిగ్మా లాజిస్టిక్స్కు 5% మేర కమిషన్ చెల్లించేవారు. నాటి ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు వివిధ జిల్లాల్లోని వైకాపా ముఖ్య నేతలకు ఆయా ప్రాంతాల్లో మద్యం రవాణా సబ్ కాంట్రాక్టులు ఇచ్చేశారు. ఎవడి కాడు ఎక్కడ ఎంత దొరికితే అంత అందిన కాడి దోచేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు దోచుకోని వాడు ఎవడని ఎత్తుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు స్కాములు చేయని వాడు ఎవడనేది ఎత్తుకునే పరిస్థితి ఏర్పడింది. అరాచకాలు, దుర్మార్గాలు చేయని వాడు ఒక్కడన్నా ఉన్నాడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని ఎత్తుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది రాజకీయ పార్టీనా దొంగల ముఠానా అనేంతలా దోచుకున్నారు ఆ ముఠా. అది సరిపోనట్టు ప్రజలు చాచి కొట్టి 13కు పరిమితం చేసి ఇళ్లలో కూర్చోండి వయ్యా అని ఆదేశిస్తే ఇళ్లలో కూర్చోకుండా మళ్ళీ రోడ్ల మీదకు వచ్చి అసాంఘిక శక్తుల్ని రెచ్చగొడుతూ పెంచి పోషించే ప్రయత్నం చేస్తున్నాడు జగన్ రెడ్డి. నాడు తండ్రి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక మొదలైన దోపిడీ పర్వం కొడుకు ముఖ్యమంత్రి అయ్యి దిగిపోయే ఆఖరి క్షణం వరకు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నారో అంతులేదు. తండ్రి కొడుకుల పాలనలో దోపిడీ మీద సిబిఐ సమగ్రంగా విచారణ జరిపితే సుమారుగా 15 నుంచి 20 లక్షల కోట్ల రూపాయలు లెక్కలు తేలే అవకాశం ఉంది. అలాంటి దుర్మార్గుల్ని కట్టడి చేసి శిక్షించకపోతే దేశ భవిష్యత్తు ఏంటనేది ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది.
ప్రజలు భయపడుతున్నారు. వ్యవస్థలు అలాంటి వాళ్ళ పట్ల కఠినంగా నిర్ణయాలు తీసుకోకపోతే భవిష్యత్ అంతా అంధకారమే అన్న భయాందోళనలో సమాజం ఉంది. వాళ్ళు దోచుకున్న లక్షల కోట్ల రూపాయల్లో వ్యవస్థలో ఉన్న కొన్ని చీడ పొరుగుల్ని కోట్ల రూపాయలతో కొనుక్కుని వాళ్ళు బయటపడటానికి ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితిని చూస్తూ ఉంటే ప్రజల్లో వ్యవస్థల పట్ల నమ్మకం కోల్పోయి ఆ వ్యవస్థలు మాకు వద్దు అని ఉద్యమాలు చేసే స్థాయికి వచ్చేలా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇలాంటి ఆర్థిక నేరగాళ్ల మీద కఠినమైన చర్యలు తీసుకోకపోతే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితి కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి అన్ని దుర్మార్గాలు చేశాడు, అన్ని అరాచకాలు చేశాడు. ఆఖరికి సొంత బాబాయిని కూడా అడ్డం వస్తున్నాడని చెప్పి కదిరి గొడ్డలతో ఎలా రప్ప రప్పలాడించాడో చూసాం. డబ్బులంటే ఎంత ప్రేమో, డబ్బులంటే ఎంత కక్కుర్తి పడతాడో ఉదాహరణే తల్లి విజయమ్మని కోర్టుకు లాగడం, చెల్లి షర్మిలారెడ్డిని రోడ్డు మీద గెంటేయడం. అది జగన్ రెడ్డి నీచ మనసత్వానికి నిదర్శనం. తల్లి, చెల్లి, బాబాయ్ అంటే లెక్కలేని వాడు ప్రజలకు మేలు చేస్తాడనో ప్రజలకు మంచి చేస్తాడనో ఆలోచించే ఆ పేటీఎం గాడు కూడా ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండి దొంగలుగా మారతారా, ప్రజల పక్షాన నుండి మంచి మనుషులుగా సమాజం చేత గుర్తింపబడతారా అన్న ఆలోచన ఆ పేటీఎం గాడు చేసుకోవాలి. మీరు మారకపోతే, మీలో మార్పు రాకపోతే ఆ ప్రజలే మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే పరిస్థితి కూడా ఉంటుంది. అంబటి రాంబాబు మొన్న ఏదో రెచ్చిపోయి మాట్లాడావు, దా ఇప్పుడు కక్కిస్తారు. నువ్వు తిన్న వందల కోట్లు, నీ కుక్క తిన్న ఎంగిలి బిస్కెట్లు. నోరు ఉంది కదా అని రెచ్చిపోయి మాట్లాడితే పరిణామాలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. మేము దొంగతనాలు చేస్తాం, దోచుకుంటాం, మర్డర్లు చేస్తాం, కబ్జాలు చేస్తామంటే ఊరుకోవడానికి ఇదేమి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడటం నేర్చుకోండి. మీరు చేసిన పాపాలు మామూలు పాపాలు కాదు. ఆ పాపాలే వాళ్ళ శాపాలై మీ బ్రతుకులను బజారున పడేసే పరిస్థితికి వచ్చారు మీరు. మీరు మనుషులుగా పుట్టినందుకు మనుషులు సిగ్గుపడే స్థాయికి దిగజారిపోయారు. మీరు వేల లక్షల కోట్లు దోచుకుని దర్జాలు వెళ్ళబోస్తూ రాజభోగాలు అనుభవిస్తూ మళ్ళీ ఆ ప్రజల ముందుకు వచ్చి సిగ్గులేని మాటలు మాట్లాడటానికి మీకు సిగ్గు లేకపోయినా వినటానికి ప్రజల సిగ్గు ఉంది, భరించే ఓపిక లేదు. వ్యవస్థల్లో మిమ్మల్ని చూసి చూడనట్టు వదిలేసిన ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టి మీ రాజకీయ జీవితాన్ని సమాధి చేసే సమయం ఆసన్నమైంది.